సాక్ష్యాలు ప్రారంభించాలి. నాన్న లైవ్ ఇస్తున్నారు.
అయ్యగారికి అమ్మగారికి మొన్న గతి చెవులు ఇదివరకు ఈ వారంలో నాకు చాలా ఇన్ఫెక్షన్ వచ్చి చెవు ముందుగా పోటు వచ్చిందండి. అమ్మగారికి ఫోన్ చేశాను, అమ్మగారు ఇలా పోటు వచ్చేస్తుంది. ఆర్ఎంబీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, అయినా సరే నాకు తగ్గలేదండి. ట్యాబ్లెట్లు వేసుకున్నానండి, అయినా సరే నాకు అండి. అమ్మగారు మీరు ప్రార్థన చేయండి అని అమ్మగారు ప్రార్థన చేశారండి. ఈ చెవులోంచి వాటర్ కింద వచ్చింది, వాటర్ కింద వచ్చి వస్తలేదండి. అయితే నాకు ఇంకా భయం వేసిపోయి అయ్యగారికి ఫోన్ చేశాను. నా చెవులు ఏం బాగోలేదండి అయ్యగారు, ఎడం పక్క చెవు చీవు కారిపోతుందండి అయ్యగారు. హాస్పిటల్ నేను సాయంత్రం ప్రార్థన ఏమీ లేక ఇదివరకు ఒకసారి నేను చెవు గురించి వెళ్ళానండి అయ్యగారు, మందులు వాడాను. ఇప్పుడు మళ్ళీ అదే చెవు లేకపోతే వేరే చెవు తేడా వచ్చిందో నాకు తెలియదండి అయ్యగారు. చీము కారిపోతుందండి అయ్యగారు అని వెళ్ళేసరికల్లా నా డాక్టర్ గారు టెస్ట్ చేసి ఏమీ పర్వాలేదమ్మా, లోన చిల్లు పడితే మళ్ళీ ప్రమాదం, చీము కారటం మూలంగానే మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పారండి. మళ్ళీ అయ్యగారు వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పాను ఏం జరిగిందని అంటే, మళ్ళీ వెంటనే అయ్యగారికి ఫోన్ చేశానండి. అయ్యగారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన ట్యాబ్లెట్లు వేసుకున్నానండి. ఇప్పటికే 4 రోజుల నుంచి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నానండి. ఈయనతో అన్నాను ట్యాబ్లెట్లు వేసుకున్నా ఎలాగా నాకు చీము కారటం తగ్గలేదు, ఎన్నో దూదులు పెట్టుకుంటున్నాను, దూదులు కూడా ఎలాగ మరి ఏమైపోయింది అంటూ విపరీతంగా పోటొచ్చి ట్యాబ్లెట్లు వాడి నేను చాలా రకాలుగా కూర్చున్న అయ్యగారు వాక్యం వచ్చిందండి. గురువు అన్నాడు, శుక్రవారం అన్నాడు అయ్యగారు రోగుల గురించి చేసి ఎలా ప్రార్థన చేయాలని ఈ వాక్యం ద్వారా మాట్లాడినట్టు అని పాటలు కూడా పాడి వినిపించారు. శుక్రవారం అయ్యగారు ప్రార్థనలో చెప్పి ఏకీవించిన ద్వారా నాకు మందులు వాడినా నాకు ఎలాగా చీము కారడం అసలు తగ్గలేదండి. పడుకుంటాను కూడా అండి అయ్యగారు. నేను ఒకటే మాట అన్నానండి, అయ్యగారు నాకు ఈ మధ్యకాలం ఏం బాగుంటలేదండి అయ్యగారు, నడవడానికి కాలు కూడా చాలా రోజులు పడ్డానండి. రొంప 2 నెలల నుంచి దగ్గు, నాకు అసలు ఆరోగ్యం నీరుడు కూడా ఇన్ఫెక్షన్ వచ్చిందని భీమవరం హాస్పిటల్కి వెళ్ళి ఆ విషయంలో కూడా ప్రార్థన చేయగా నాకు స్వస్థ అండి. ఆపరేషన్ చేయాలన్నారు. ఎలాంటి ఆపరేషన్ లేకుండా దేవుడు స్వస్థతనిచ్చారు. అయ్యగారితో నేను ఒకటే మాట అన్నానండి, అయ్యగారు చాలా హాస్పిటల్ అన్నానండి, మందులు వాడుతున్నాను. డాక్టర్ గారేమో కిడ్నీ ప్రాబ్లం వస్తుందమ్మా, ఇన్ని మందులు వాడుతున్నాను అని అన్నారండి. కూడా అలాగనే అయ్యారు. అయినప్పటికీ కూడా అయ్యగారు నా పరిస్థితి ట్యాబ్లెట్లు వాడుతున్నాను, ఎన్నో హాస్పిటల్ తిరిగి స్వస్థత లేదని అనగా స్వస్థత వచ్చిందండి. కాలు చెప్పరిగిపోయిందని అన్నారండి. అయినప్పటికీ కూడా ఎంఆర్ఐ స్కానింగ్ తీయించాలి, మోకాలు సర్జరీ అన్నారు. అవి ఏమీ లేకుండా దేవుడు నాకు కాలుకు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చారండి. దగ్గు రొంప కూడా అయ్యగారు ప్రార్థన చేసిన అండ్ దేవుడు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవుడిని అంత స్తుతి చెల్లించుకుంటాను. మాకు ఎంత గొప్ప దైవజనుల్ని ఇచ్చినందుకు దేవాతి దేవునికి స్తుతి చెల్లించుకుంటాను.
దేవునికి ఘనత కీర్తి ప్రభావములు మెండుగా కలుగుగాక. ప్రార్థన చేయటము అద్భుతము చేయని మరి విశ్వాసముంచి దేవుని మీద ఆధారపడ్డారు. దేవుడు తన ప్రభావమును పంపించి మరి చెవిని ముట్టి బలపరిచి లేవనెత్తిన దేవునికి మహిమ కలుగును గాక. దేవునికే కీర్తి కలుగును గాక. దేవునికే ప్రభావము కలుగును గాక. దేవునికి స్తోత్రం. వారికి సంపూర్ణ బలమునిచ్చి ఆరోగ్యం ఇచ్చి నడిపించును గాక. రెండవ సాక్ష్యము దొరక గారు సాక్ష్యం తెలియచేస్తారు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. చెప్పకూడదా అండి? దేవుని మహాకృపను బట్టి దేవుడే వారిని ముట్టి బలపరిచారు. బలహీన పరిస్థితుల్లో బుధవారం స్వస్థతశాల విందు విషయంలో కూడా వారు ముందుకు వచ్చారు. ఆ యొక్క విందు ఏర్పాట్లో కూడా వారు సొమ్మును ఇచ్చి పెన్షన్ సొమ్ము రాలేదని మొదటి సొమ్ము వస్తే ప్రథమ ఫలముగా దేవుని సన్నిధికి వచ్చే రెండవ పెన్షన్ సొమ్మును దేవుని యొక్క విందు నిమిత్తమే వారు ఇచ్చారు. దేవుడు వీరి బలహీనతను ముట్టి స్వస్థపరిచారు. మరి బలమైన ప్రార్థనలు చేయడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఎత్తడం కూడా ఎత్తట్లు చేస్తున్నారు గారు నాకు చెప్తున్నారు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. నేను ప్రార్థన చేస్తున్నాను. అంశం ఇలాగ ఉందని చెప్పండి. మరి సేవలో ఉంటున్నాం. పండగలు ప్రతిరోజు సాయంకాలం టైం మెయింటైన్ చేయాలి. 9 గంటలకల్లా ఏం చేయాలి చెప్పండి? ముగించాలంటే ఎక్కడున్నా 6 గంటలు ఎక్కడికి రావాలి చెప్పండి? అక్కడికి.
ఎవరు చూడరు, లేట్గా వచ్చారా అని అంటారు. దేవునికి స్తోత్రం. ఫోకస్ అంతా సంఘస్థులు లేట్ అని అనరు. ఎవరు లేట్గా వస్తున్నారు? అయ్యగారు లేటుగా వస్తున్నారు. ఇప్పుడు అయ్యగారు త్వరగా పంపించలేదు అనుకుంటారు చాలామంది. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. మరి అమ్మగారు వీరి విషయంలో మరి ప్రార్థన కోరినప్పుడు ప్రారంభంగా ప్రార్థన చేయడం జరిగింది. బుధవారము షాల్లో మరి చెప్పడం జరిగింది. జనము వారు బలంగా ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. చివరి సాక్ష్యం అండి. ఎస్తే రాణి గారు.
బాగుంటుంది, పర్వాలేదు. వెళ్ళిపోయి కాలువ పక్కన పడికేసి, మా కాలువ పడేయకూడదు, మీరు కాలువ పడేస్తానంటే దాన్ని కాలువ కట్టుగా పక్కన కప్పెట్టేసి అని మా పిల్లోడిని వెనక్కి రమ్మని వెళ్ళడానికి పట్టుకెళ్ళడానికి వచ్చి ప్రార్థన చేసి దేవుని చిత్తమైతే అది బతకాలని దాన్ని చాలా ప్రేమగా పెంచి చచ్చిపోయింది అనగానే చాలా బాధేసింది. అయితే అప్పటికి మా పిల్లోడు పట్టుకెళ్దాం ప్రార్థన చేసాక మా పిల్లోడు కూడా అక్కడికి వెళ్ళి ప్రార్థన చేశాడండి. వెళ్ళి రాకు రాకు అయ్యగారు చెప్పి పెట్టారండి ఆ పేరు కుక్క, అది రాకు అని లెగ్గొట్టగానే లేచి మా పిల్లోడితో వచ్చేసింది. కానీ దేవుడు ఎంతో కార్యం చేశాడండి కదా, నేను చెప్పలేదు. అది మళ్ళీ తేడా వచ్చేసింది. దానికి వాంతులు అయినాయండి 2 రోజులు వాంతులు అయితే నాయన నా తప్పు అయిపోయింది, సాక్ష్యం చెప్తాను అయ్యగారికి చెప్తాను అనుకున్నానండి. సాక్ష్యం చెప్తాను అనుకోగానే అది శుభ్రంగా తింటుంది. అప్పుడు అది అయితే ఒక 15 రోజులు అన్నమే తినలేదు. బాగానే ఉందండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి.
దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగును గాక. నైట్ ఆరాధనలో ఆ కుక్క నా దగ్గర అయ్యగారు ఇదిగో ఏమంటారమ్మంటే అస్తముంచి ప్రార్థన చేసి పేరెట్టేయండి అన్నారు. దేవునికి స్తోత్రం. సరే, రాక్ అని ఏమి పెట్టేస్తాను చెప్పండి, పేరు పెట్టేస్తాను. బాగోలేదు అయ్యగారు మీరు ప్రార్థన చేయండి మొన్న వచ్చి చెప్పారు. ప్రార్థన చేద్దామన్న దేవుడి దాన్ని బలపరిచి ఆరోగ్యం ఇచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
శోధన వచ్చింది. అయితే అండి రక్షణ పొంది 13 సంవత్సరాలు అయిందండి. అండి సంవత్సరం నుంచి అండి సన్నిధికి వెళ్ళనివ్వటం లేదండి. వెళ్ళనివ్వనప్పుడు అండి నేను ఎంతగానో ఏడ్చేదాన్ని అయ్యగారికి అమ్మగారికి చెప్పి. అయ్యగారు అని వారు భయపడకండి అమ్మ, అమ్మ వెళ్తారో వెళ్తారండి. అయితే అండి సంవత్సరంన్నర అయిపోయిందండి. ఏంటి ప్రభా ఇంకానో ఏంటి ప్రభా ఇలా జరుగుతుంది అనేసి నేను ఏడ్చేదానండి. అయ్యగారితో చెప్పి అనేవారండి, భయపడకండి బాధపడకండి అమ్మ, దేవుడు కార్యం చేస్తాడు అన్నాడండి. సంవత్సరంన్నర అయిపోయిందండి. సంవత్సరంన్నర అయ్యాకండి మొన్న ఆదివారం నేను మళ్ళీ అమ్మగారికి చెప్పానండి. అయ్యగారితో కూడా చెప్తున్నానండి హస్తం వేసినప్పుడు. అప్పుడు అమ్మగారు అన్నారు, వెళ్తారమ్మా వస్తారు, నువ్వేం భయపడకమ్మా అన్నారండి. మొన్న ఆదివారం చెప్పగాండి అమ్మ నేను ఈవేళ నేను సన్నిధికి వెళ్ళానని చెప్పిందండి. నాకు నిజంగా దేవుణ్ణి ఎంతగానో స్తుతించానండి. అలాగేనండి మా బిడ్డ కుటుంబంలో చేదు శోధన ఉందండి. ఆ శోధన కూడా తొలగిపోయేటట్టు ఆయన అలాగే భర్త కూడా రక్షణ పొందినట్లు మా కుటుంబం అంతా రక్షణ పొందినట్టు అయ్యగారు ప్రార్థన బ్రతుకులో నా భర్త బ్రతుకులో మేము ఇలా నిలబడ్డామంటే దేవుని కృప, అయ్యగారు ప్రార్థన, అమ్మగారు ప్రార్థన. మా చిన్న కుమారు కుటుంబంలో శోధన తొలగిపోయినట్టు సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
మరణాత.
ఆమేన్. కుమార్తె విషయంలో దేవుడు చేసిన గొప్ప కార్యమును సాక్ష్యం తెలియచేశారు. నీ మనవి వినగానే నీ తండ్రి కొట్టి నెరవేర్చునంతాయు తెలుసునా. నీ మనవి వినగానే నీ తండ్రి కొట్టి నెరవేర్చునంతాయు తెలుసునా. నీ మదికి నీ తండ్రి నియమంబులై నీది నెగ్గానిది రాదా నీ తెలుసునా. నిరుకులేనిది రాదు తెలుసునా. నీ ఆత్మ లోయాత్మ తెలుసునా.
దేవునికి మహిమ ఘనత కీర్తి ప్రభావం మెండుగా కలుగునుగాక. దేవునికి స్తోత్రం. దేవుడు ఆరు కుమార్తె మనవరాల విషయంలో గొప్ప అద్భుత